నెల్లూరు ప్రజలు ఏదైతే కళలు కన్నారో ఆ కళలు ఇంకా కళలుగానే మిగిలి ఉన్నాయో ఆ అంశాల వరకు పరిమితం చేస్తూ పార్లమెంట్ మేనిఫెస్టోని మీ ముందు ఆవిష్కరించడం జరిగింది కృష్ణపట్నం పోర్టు ఏ విధంగా ప్రజలు కలలు కన్నటువంటి పోర్టు దాని నుంచి వచ్చేటువంటి ఉద్యోగ అవకాశాలు పూర్తిగా మరి అవి అడుగంటాయి ఎందుకంటే అదానికి పోర్టుని హ్యాండ్ ఓవర్ చేశారు మరి ఈ పోర్టుని ఒక బల్క్ పోర్టుగా కన్వర్ట్ చేయటం మూలంగా ఉద్యోగ అవకాశాలు దాదాపుగా పన్నెండు వేల ఉద్యోగ అవకాశాలు పడిపోయే అవకాశం ఉంది తర్వాత కంటైనర్ టెర్మినల్ కూడాను పక్క రాష్ట్రానికి షిఫ్ట్ చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి వీటన్నిటినీ ఆపి ఏదైతే ఈ పోర్టు కోసం తీసుకున్నటువంటి భూములు వాటిల్లో పరిశ్రమలు అభివృద్ధి చేయటం పోర్టు సామర్థ్యాన్ని పూర్తిగా డెవలప్ చేయటం అనేది జరుగుతుంది దాని ద్వారా మరి అనుకున్నట్టుగా కొన్ని వేల ఉద్యోగాలు క్రియేట్ చేయడానికి ప్రయత్నం జరుగుతుంది తర్వాత చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడోర్ ఈ కారిడోర్లో ఎంతో పొటెన్షియల్ ఉన్నది నిజంగా ఈ కారిడోర్ని యువత యువకుల ఉద్యోగ అవకాశాల కోసం డెడికేట్ చేసినట్లయితే కొన్ని లక్షల ఉద్యోగ అవకాశాలు వచ్చిండే కాబట్టి దీని మీద అవసరమైతే పార్లమెంట్లో ఎన్నిసార్లు అయినా ఈ సబ్జెక్టుని రైజ్ చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి స్టేట్ గవర్నమెంట్ నుంచి కావాల్సినటువంటి సపోర్ట్ తీసుకొని ఇండస్ట్రియల్ కారిడోర్ని డెవలప్ చేసి ఉద్యోగ అవకాశాలని తీసుకొని రావటం జరుగుతుంది తర్వాత మూడోది నెల్లూరు జిల్లాలో చిప్ ఆధారిత పరిశ్రమలు డెవలప్ చేసేదానికి అవకాశం ఉంది దానికి సంబంధించినటువంటి మినరల్ మన దగ్గర ఉన్నది దాని మీద ఏమాత్రం దృష్టి కేంద్రీకరించలేదు ప్రభుత్వాలు దీని మీద దృష్టి కేంద్రీకరించి కావలసినటువంటి పరిజ్ఞానాన్ని తీసుకొని వచ్చి చిప్ బేస్డ్ ఇండస్ట్రీస్ ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తాం సిలికాన్ అండ్ మైకా కలిసి ఉన్నది మన దగ్గర చాలా రేర్ అది వేరే జిల్లాలో లేదు ఇది నాలుగోది నెల్లూరు జిల్లాలో కోల్డ్ స్టోరేజెస్ ఫుడ్ ప్రాసెసింగ్కి టమండస్ పొటెన్షియల్ ఉన్నది వాటిని మరి పూర్తిగా హానెస్ చేయటం తర్వాత అక్వ రంగాన్ని డెవలప్ చేయడానికి తీసుకోవాల్సినటువంటి చర్యలు రంగం ద్వారా ఏ విధంగా ఆర్థికంగా మన జిల్లా బాగుపడవచ్చు అనేది అన్ని మార్గాలు అన్వేషించి మరి ఆ దిశలో అడుగులు వేయటం తర్వాత దుగ్గరాజుపట్నం దగ్గర ఎల్ఎన్జి దిగుమతి చేసేదానికి ఒక ప్రాజెక్టు రూపకల్పన చేశారు దాని ద్వారా ఫెర్టిలైజర్ ఫ్యాక్టరీస్ అక్కడ వచ్చే అవకాశాలు ఉన్నాయి కానీ అది ఆదిలోనే ఆ ప్రాజెక్టు ఆగిపోయి ఉన్నది దాని మీద తప్పకుండా కృషి చేయడం జరుగుతుంది దాన్ని పూర్తి స్థాయికి తీసుకొని వచ్చి ఈ ఫెర్టిలైజర్ కంపెనీస్ కూడా అక్కడ ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు చేస్తాము తర్వాత తమిళనాడులో అంబత్తూర్ ఇండస్ట్రియల్ జోన్ అనే అనే జోన్ ఒకటి ఉన్నది అక్కడ దాదాపుగా ఐదు వేల పరిశ్రమలు ఉన్నాయి కానీ పొల్యూషన్ సమస్య మూలంగా వాళ్ళందరూ మన దగ్గరికి వచ్చి రీలోకేట్ చేయాలనుకుంటున్నారు నాయుడుపేట కానీ సూలూరుపేట కానీ ప్రభుత్వం స్థలం కలిగిస్తే ఆ పరిశ్రమ ఇటు వచ్చేదానికి అవకాశం ఉంది ఇటువంటి అవకాశాలను ఉపయోగించుకొని నాయుడుపేట సూలూరుపేట ఏరియాలో పరిశ్రమలు అభివృద్ధి చేసి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ పెంచుతాము మరి ఆత్మకూరు ఒక ఇండస్ట్రియల్ జోన్ ఏర్పాటు చేసేదానికి మరి చర్యలు తీసుకున్నారు గతంలో గవర్నమెంట్ కానీ అవన్నీ కూడాను ఎక్కడ వేసిన గొంగులు అంటే అట్లా అక్కడే ఉన్నాయి వాటి మీద దృష్టి కేంద్రీకరిస్తాం షుగర్ ఫ్యాక్టరీ మీ అందరికి కూడా తెలుసు గతంలో ఆ షుగర్ ఫ్యాక్టరీ ఏ విధంగా రైతులకు అండగా ఉండేది ఈనాడు షుగర్ ఫ్యాక్టరీ మరి బంద్ అయి ఉన్నది షుగర్ ఫ్యాక్టరీని మళ్ళీ ఓపెన్ చేస్తాం ఉదయగిరి ప్రాంతాన్ని పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేసేదానికి అవకాశం ఉంది మంచి కొండలు ఆ మంచి పర్యాటకులను ఆకర్షించేటువంటి ప్రాంతాలు ఉన్నాయి వాటిని పర్యాటక ప్రాంతంగా డెవలప్ చేయటం మరి ఈ జిల్లాలో మన ఇందాక దేవకుమార్ రెడ్డి గారు చెప్పినట్టుగా అనేక అసంపూర్తిగా ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి వాటిని డెవలప్ చేయాలి సోమశెల ప్రాజెక్టు తాలూకా సెవ అరవై టీఎంసీ కెపాసిటీ ఎప్పుడు కూడా లేదు ఎందుకంటే పెన్నర ఇరవై సంవత్సరాలకు ఒకసారి మాత్రమే ఫ్లడ్స్ వస్తాయి నాలుగు సంవత్సరాలకు ఒకసారి ఫ్లడ్ వచ్చే కృష్ణా రివర్ మీద ఆధారపడుతూ ఉన్నది అందుకోసమని ఒక ప్రపోజల్ ఉన్నది గోదావరి వాటర్ తీసుకొని వచ్చి దీన్ని పూర్తి సామర్థ్యాన్ని మనం వినియోగించుకోవాలని దాని మీద పూర్తిగా అధ్యయనం చేసి ప్రాజెక్ట్ని డెవలప్ చేసి ఈ యొక్క నెల్లూరు రైతుల యొక్క కళలు నెరవేరేదానికి ప్రయత్నం చేస్తాము అదేవిధంగా కన్నా బ్యారేజ్ పూర్తి చేయటంలో కూడాను ఈ పదకొండు అంశాలు దీని యొక్క ముఖ్యమైనటువంటి ఫోకస్ ఏమిటంటే యువ న్యాయ అంటే వీటన్నిటి ద్వారా ఉద్యోగ అవకాశాలు సంఘం బ్యారేజ్ పూర్తి చేయటం సో నెల్లూరు జిల్లాలో బ్రహ్మాండమైనటువంటి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి ఈ జిల్లాలో పనిచేసిన అధికారిగా నాకు చాలా బాధగా ఉంది ఆ ఉద్యోగ అవకాశాలని మనం వినియోగించుకోలేదు యువత యువకులకి ఉద్యోగాలు మనం కల్పించలేకపోయాం బాగా చదువుకున్న యువత యువకులు జొమాటో స్విగ్గీలో పనిచేస్తూ ఉన్నారు కాబట్టి నా యొక్క మేనిఫెస్టో యువతకి అంకితం చేస్తున్నాను యువత ఉద్యోగ అవకాశాలని పెంచేందుకు ప్రయత్నం చేస్తాము మా యొక్క కమిట్మెంటు అంకిత భావం మీరు ఈ అంశాల మీద పార్లమెంట్లో మేము రేస్ చేసే ప్రశ్నలను బట్టి పార్లమెంట్లో మేము చర్చించే అంశాలను బట్టి మీకు అర్థమవుతుంది అన్ఫార్చునేట్లీ దూరదర్శాతన గత ఐదు సంవత్సరాలుగా ఈ అంశాల మీద నెల్లూరు పార్లమెంట్ కాన్స్టిట్యూన్స్కి సంబంధించినటువంటి సమస్యల మీద మరి అప్పటి పార్లమెంట్ సభ్యులు ఏనాడు కూడాను పార్లమెంట్లో క్వశ్చన్స్ రేస్ చేసింది లేదు కేవలం ఒకటే ప్రశ్న ఐదు సంవత్సరంలో నాకు ఒకటే ప్రశ్న కనపడింది అదేమిటంటే పిట్రకుంట లో క్వశ్చన్ విషయంలో ఏం చేస్తున్నారనేది అది తప్పించి ఈ మౌలికమైనటువంటి అంశాల మీద ఒక్క ప్రశ్న కూడాను వేసింది లేదు మొదటి రెండు దశల్లో పోలింగ్ సరళి చూసినట్లయితే కాంగ్రెస్ పార్టీ యొక్క విజయం ప్రజల ముందు కనిపిస్తుంది కేంద్రంలో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ రాబోతుంది అందుకనే మాకు నమ్మకం ఈ యొక్క నెల్లూరు పార్లమెంట్ స్థాయిలో తయారు చేసినటువంటి మేనిఫెస్టో కేవలం కాగితం మీద ఉండదు ఇది అమలు అవుతుందని మాకు ఆ నమ్మకం ఉంది ఆ నమ్మకంతో ఈ యొక్క మేనిఫెస్టోని మీ ముందు ఉంచుతున్నాను నమస్తే